హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ హ్యాపీ సండే అందరికి. సండే అంటేనే హాలిడే అనుకుంటాం కానండి, మనం లేచి మన వర్క్స్ అన్ని చేసుకునేసరికి హాఫ్ డే అయిపోతుంది కూడా సండే రోజు. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీక్ మొత్తానికి కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకోవాలి, వెజిటేబుల్స్ అన్ని, గ్రాసరీస్ అన్ని, ఇంకా వీక్ సంబంధించినవన్నీ అరేంజ్ చేసుకునే లోపు డే అంతా కంప్లీట్ అయిపోతుంది కుకింగ్ చేసుకొని తినేసరికి. సో ఇప్పుడైతే మేమైతే ఈరోజు పూరి అడిగారు పిల్లలు, చాలా డేస్ అయింది ఇంట్లో పూరి చేయక, సో పూరి చేయమని అడిగారు. అండ్ ఇంకోటి ఏంటంటే మ్యాంగోస్ కూడా సీజన్ అయిపోతున్నాయి, ఇంకా పురుగు వచ్చేసిందంటే మనం అవి తెచ్చుకోలేం కదా. సో మొన్న నేను తీసుకొచ్చిన ఫ్రెష్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, స్వీట్ గా కూడా ఉన్నాయి. సో మ్యాంగోస్ ఉన్నాయి కదా మమ్మీ, పూరి అండ్ మ్యాంగో ప్యూరీ చేయమని చెప్పేసి అడిగారు అనమాట, మ్యాంగో జ్యూస్. సో ఈ రోజు అయితే నేను చేస్తున్నాను, ఇంకా కొన్ని వర్క్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను ఏం చేస్తున్నాను ఏంటనేది మీకు ఫుల్ బ్లాగ్ చూపిస్తాను. అండ్ కొత్తగా వీడియో చూసిన వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓ నేనైతే ఆల్రెడీ పూరి పిండి తడి పెట్టేశాను పిల్లలు లేవక ముందే, ఇంకా కొన్ని చిన్న చిన్న పనులన్నీ కూడా చేసేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇది కొద్దిసేపు నానే అంత వరకు మనము నేను మ్యాంగో ప్యూరీ చేస్తాను, ఇప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ ఇవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను, టూ మ్యాంగోస్. చాలా అంటే చాలా స్వీట్ గా ఉన్నాయండి. ఇది ఒకటి కట్ అవ్వలేదు. సో ఇప్పుడు ఇది నేను ప్యూరీ చేస్తాను. యాక్చువల్లీ కొంచెం పుల్లగా కానీ, సో మ్యాంగోస్ అయితే పుల్లగా అనిపించినట్లయితే కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇవి చాలా స్వీట్ గా ఉన్నాయి. అండ్ కొంచెం మనము ఎప్పుడైనా మ్యాంగోస్ ని నీట్ గా వాష్ చేసేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నట్టయితే స్వీట్నెస్ అనేది వస్తుందండి. సో నేను అలానే పెట్టాను అనమాట. ఇప్పుడు ఇవి ఇవి నేను గ్రైండ్ చేసేసుకుంటాను. షుగర్ అయితే యాడ్ చేయట్లేదండి, స్వీట్ గా ఉన్నాయి కదా అని. చూసారు కదండి, చాలా మెత్తగా మంచిగా జ్యూసీగా వచ్చింది. కొంచెం అంటే థిక్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే తీసేసుకున్నాను నేను, వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఒకవేళ ఇందులో మీకు జ్యూస్ లాగా కావాలి, మ్యాంగో జ్యూస్ లాగా అంటే కొంచెం తీసుకొని చిల్డ్ వాటర్ యాడ్ చేసుకొని పిల్లలకి ఇచ్చినట్లయితే మ్యాంగో జ్యూస్ అవుతుంది, ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా మనం చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు ఇది నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. వీలైతే అంటే మీకు ఇంకా మీకు ఇంకా కొంచెం చిల్లుగా కావాలి అనుకున్నట్టయితే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఇలా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. పూరి చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. నేను ఎప్పుడు కూడా ఇక్కడ ప్లాట్ఫామ్ మీదే చేసేసుకుంటాను. అంటే స్టవ్ పక్కన బండ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని చేసేసుకుంటాను అనమాట. చపాతీ అయినా పూరి అయినా ఇక్కడే చేస్తా. ఎన్ని పూరీలైనా ఎన్ని చపాతీలైనా ఇక్కడే చేయడం అలవాటు అనమాట నాకు. పేపర్స్ ఇంతకు ముందు తెలియనప్పుడు న్యూస్ పేపర్స్ అలా వేసుకొని, అంటే పీట కానీ న్యూస్ పేపర్ కానీ అలా వేసుకొని చేసేవాళ్ళము. బట్ న్యూస్ పేపర్స్ తోటి చాలా డేంజర్ కదా, కెమికల్ అవంతా కూడా అంటుతూ ఉంటాయి. సో ఇంకా అది బంద్ చేసి కూడా దాదాపు నాకు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను మొత్తం బంద్ చేసేసాను. అది అలా కింద కూర్చొని పీట మీద కానీ న్యూస్ పేపర్ మీద కానీ చేయడం అంతా కూడా ఎప్పుడు కూడా ఇంకా ఇలానే ప్లాట్ఫామ్ మీద ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. అండ్ మొన్న మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. అక్కడ ఉన్న వాళ్ళు వచ్చారనమాట. సో వచ్చినప్పుడు పలకరిస్తుంటే వేణుగారిని అడుగుతున్నారు ఎలా ఉంది గోంగూర చికెన్ అని చెప్పేసి. సో అంటే అందరూ అలా ఫాలో అవుతున్నారు, అందరూ చూస్తున్నారు. చాలా అంటే చాలా thank you. అసలు మాకు ఎంత హ్యాపీగా అనిపించిందో అలా అడగడం, అన్ని చూస్తున్నారు కదా. సో దాని గురించి అయితే మాకు చాలా, మేము ఎవరో తెలియదు అప్పుడు. సో దాని తర్వాత మమ్మల్ని ఫాలో అవ్వడం, గుర్తుపట్టడం ఇవన్నీ కూడా మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎక్కడికి వెళ్ళినా పలకరించడము, అడగడము, మా గురించి, పిల్లల గురించి అడగడం, మౌంటైన్ గురించి కూడా అడుగుతూ ఉన్నారు. అంతగా రికగ్నైజ్ చేస్తున్నారు మమ్మల్ని. So thank you so much అండి. అండ్ కొంతమంది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా కంటెంట్ అలా పెట్టండి మీరు, మా అంటే ఇంకా షేర్ చేసుకోండి, మీ గురించి ఇంకా షేర్ చేసుకోండి అని చెప్పేసి అడుగుతున్నారండి. డెఫినెట్గా నేనైతే ట్రై చేస్తాను పక్కా మీకు అంత మంచి మంచి కంటెంట్ ఇవ్వడానికి అండ్ ఇంకా మా గురించి మీతో ఇంకా షేర్ చేసుకోవడానికి నేనైతే ప్రయత్నిస్తానండి. ముందు ముందు వీడియోస్లో డెఫినెట్గా మీతో ఇవన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ లైవ్ గురించి కూడా అందరూ అడుగుతున్నారు, సారీ ఫర్ that. నేనే అంటే నాకు టైం సెట్ అవ్వడం లేదు కొంచెం, చూసుకొని నేను కూడా ఎప్పుడైనా అకేషన్స్ అప్పుడు కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ లైవ్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మీరు చూస్తూనే ఉన్నారు, ఇంకా రెగ్యులర్గా ఏదో ఒక వర్క్ ఉండడము, ఇంట్లో పిల్లల్ని అలా చేస్తున్నాము. వీడియోస్ కూడా మేము టైంకి ఒక్కోసారి లేట్ అవుతూ ఉన్నాయి కూడా. అలా కూడా వీడియో తీయడం ఈజీ అని అనుకుంటామండి. వీడియో తీయడం అంటే వీడియోసే కదా ఏముంది ఇందులో అని అనుకుంటాం, కానీ దాని వెనక చాలా వర్క్ ఉంటుంది. అనుకున్నంత ఈజీ కాదు ఏ పని కూడా. అండ్ సక్సెస్ కూడా అంత ఈజీగా రాదు కూడా. కష్టపడితేనే సక్సెస్ అనేది వస్తుంది, అదైతే మేము బిలీవ్ చేస్తాను.
అంటే ఇంతకు ముందు నేను లైవ్ పెట్టినప్పుడు అప్పుడు కొంచెం నాకు ఫ్రీక్వెంట్లీగా టైం దొరికేది, ఏదో ఒక టైంలో నేను లైవ్ పెట్టడం. అప్పుడు కూడా నేను అసలు రెగ్యులర్గా ఒకే టైం అనేది మెయింటైన్ చేయలేము, మీ అందరికీ తెలుసు కదా. సో దానికి కూడా నేను అన్ని చూసుకొని పెట్టేదాన్ని. ఇప్పుడు ఏంటి అంటే ఆఫ్టర్ హాలిడేస్ తర్వాత ఇంకా మా బిజినెస్ పరంగా కూడా కొంచెం మేము వేరే వేరే ప్రాజెక్ట్స్ డీల్ చేయడము, సో ఇంకా అలా ఇంకా వేణుగారు కూడా తను కూడా కొంచెం బిజీగా ఉంటున్నారు. సో ఈ టైంలో కూడా వీడియోస్ తీసి పెట్టడం అనేది కూడా కొంచెం మాకు ఇబ్బందిగానే అనిపిస్తుంది. అయినా కూడా ఇంకా ఆ ర్యాపో ఏర్పడింది కదా అండి, సో ఏదో ఒక వీడియోస్ పెట్టాలి, డెఫినెట్ గా మీతో కనెక్ట్ కనెక్ట్ అయి ఉండాలి అనేది నాకు ఉన్నదన్నమాట. సో ట్రై చేస్తున్నాము, ఎంత టైం కుదిరితే అంత టైం మేము వీడియోస్ పెట్టడానికి, వీడియోస్ తీయడానికి ట్రై చేస్తూ ఉన్నాము. అండ్ లైవ్కి వచ్చేసరికి అదొక్కటి నాకు కుదరడం లేదనమాట. అండ్ షార్ట్ వీడియోస్ కూడా నేను కుదిరినవి పెట్టేయగలుగుతున్నాను. ఎందుకు అని అంటే not only ఇది ఒకటే కాదు కదండి, వేరే బిజినెస్ పరంగా మేము ఇంకా గ్రోత్ అవ్వాలి, అంటే కొన్ని ప్లానింగ్స్ చేస్తున్నాము, కొన్ని గోల్స్ పెట్టుకున్నాము, పిల్లల ఫ్యూచర్ గురించి వాటన్నిటి గురించి ఒక స్ట్రాటజీగా వెళ్ళాలి అనేసి మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మనం ఎంత కష్టపడ్డా ఏది చేసినా ఫ్యూచర్ అంతా కూడా పిల్లల కోసము, వాళ్ళకన్నీ అంటే మనం ఎంత స్ట్రగుల్ అయ్యి వచ్చామో చిన్నప్పటి నుంచి, మనం ఎలాంటివి ఫేస్ చేసామో మన పిల్లలకు అలాంటివి ఉండకూడదని ఏ పేరెంట్స్ అయినా ఏ తల్లిదండ్రులైనా అదే ఆలోచిస్తారండి. సో అదే వేలో మేము కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళకి అన్ని, వాళ్ళకి ఏం లేదండి, ఆ ఆస్తులు ఇవ్వాలి అదంతా కాదు, మంచి సంస్కారము, చదువు ఒక్కటి ఇస్తే చాలు. చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇవి కాల్చుకుంటున్నాను. జషోకి పూరి పొంగితే నా పూరి పొంగింది నా పూరి పొంగింది అని అంటది, దానికి హోల్ పెట్టేసి చూడండి అని అని చెప్పేసి ఒక చెప్తూ ఉంటది అనమాట. తనకి హ్యాపీగా అనిపిస్తుంది అలా చేయడము. సో సండే రోజు అయితే ఆ కొంతమందికి అయితే అసలు టైం తెలియకుండానే గడిచిపోతుంది. జెంట్స్ కూడా అంతే ఉంటుందండి, వాళ్ళు వీక్ అంతా కష్టపడుతూ ఉంటారు, వీక్ ఏదో ఒక టెన్షన్స్ ఉంటూనే ఉంటాయి. సండే ఒక్క రోజు కొంచెం లేటుగా లేచి అట్లా చేద్దామని అనుకుంటారు. బట్ సో వేణుగారు కూడా చాలా బిజీగా ఉంటారండి. సాటర్డే సండేస్ బాగా బిజీగా ఉంటారు. వీక్ డేస్ కి ఆఫీస్ వెళ్ళడం అటు ఇటుగా ఉంటుంది. అండ్ ఈ ఈ ఇయరే సమ్మర్ లో కొంచెం పిల్లలతో స్పెండ్ చేయడానికి కోసం అని చెప్పేసి టైం కేటాయిస్తూ ఉన్నారనమాట. సో అసలు లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అయితే ఎంత బిజీగా ఉండేవారు, అసలు ఏ అకేషన్స్ కూడా అటెండ్ అయ్యేవారు కాదనమాట. కొంచెం అప్పుడప్పుడు కొంచెం ఇప్పుడు ఈ లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి అయితే కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తున్నారు పిల్లలతోటి, ఫ్యామిలీ తోటి బయటికి వెళ్ళడం అవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు కదా వ్లాగ్స్ లో.
సో అదనమాట. అండ్ ఈ రోజు సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం చేసుకుంటున్నారు, సో కామెంట్స్ ద్వారా తెలియజేయండి మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకుంటున్నారు అనేది. సో ఈ వీడియో డెఫినెట్ గా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.